హృదయపూర్వక అభినందనలు లగాన్ టీంకి. లగాన్ టీంకి ధన్యవాదాలు. అందరూ టెంట్ కిందకి రాగలరు.
మొత్తం యూత్ తరపున, చిన్నపిల్లల తరపున ప్రత్యేకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇంకొకటి, వాళ్ళు ఏమన్నా చిన్న చిన్న ఏమన్నా మిస్టేక్స్ అయితే అనుకున్నారు, కానీ మీ అద్భుతమైన ఆర్గనైజేషన్కు ఎక్కడ ఏం కాలేదు. ఇట్లాంటి వాటికి మీరు ఎప్పుడు ముందుకు రావాలి. మీరు ముందుకు వస్తే మీ వెనకాల పెద్దవాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఎప్పుడు అండగా ఉంటారని, ఉండాలని ప్రత్యేకంగా. అంటే చాలా మంది యూత్ని, ఈ నరేష్ కాక రాలేడు కానీ ఒక 4-5 ఇయర్స్ నుంచి అనేటోడు, అరే బండర్చర్లలో ఇట్లుంది, ఈడ ఇట్లుంది, మన గ్రూప్లో గిట్ట డిస్కషన్ చేసేటప్పుడు అరే ఆయన చాలా ఫీల్ అవుతున్నాడు, అరే నేను రాకపోతే అని. కానీ అద్భుతంగా సపోర్ట్ ఇచ్చిన ఈ స్పాన్సర్స్కు, ఇక్కడ పార్టిసిపేషన్ చేసిన ఆల్ ప్లేయర్స్కు, మరి యువతని చిన్న చిన్న వాళ్ళని ప్రోత్సహించిన మా పెద్దవాళ్లకు, మా బ్రదర్స్కు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ దాన్ని ఆట ఆటగానే తీసుకుందాం, ఆట ఆటగానే తీసుకుందాం అని కోరుకుంటూ ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
అందరికీ ఇంత మంచి క్రికెట్ టీం అవుతుంది అనుకోలేదు. ఫస్ట్ వచ్చి శ్రీరాము పిల్లలంతా అంటే మనోళ్ళు ఏడున్నారు క్రికెట్ ఆడనీకి, మనోళ్ళు పెడతారా అంటే సరిపోతారా తమ్మి ఆట అని అడిగిన. నేను కారనుకున్నా, కానీ తొమ్మిది టీంలు కావాలంటే మామూలు కాదు. చాలా సంతోషం. ఇంత మంచి కూడా ఆడతారు అనుకోలేదు నేను. చాలా ఆడుతున్నారు, జబర్దస్త్ ఆడిండ్రు. అందరు ఆడిన సిక్స్ కొట్టిన వాళ్ళకు అందరికీ ఈ చాలా కృతజ్ఞతలు చెప్తున్నా. అదేవిధంగా ఇప్పుడు ఆటలో ఎంత ప్రాధాన్యం ఇచ్చి జబర్దస్త్ ఆడిండ్రు, చదువులో కూడా అంతే జబర్దస్త్ ఉండాలని నేను కోరుకుంటున్నా. అలాగే జాబులు కూడా కొట్టాలి. జాబులు కొట్టి ఈ ఆట ఎంత మంచిగా ఆడిందో జాబులు కొట్టి కూడా అంత పైకి రావాలి. మన ఊరు పేరు నిలబెట్టాలి. మన ఊర్లో ఇంత తీస్మార్కాలు ఉన్నారనేది
సందర్భాన్ని మీరు క్రియేట్ చేస్తారో లేదని సడన్గా మైక్ తీసుకోవాల్సి వచ్చింది. ఆడిన తొమ్మిది టీంలందరికీ అభినందనలు. మీ ఉత్సాహం చూసి నాకు ఒకటి ప్రకటించాలనిపించి ప్రకటిస్తున్నా. ప్రతి సంక్రాంతికి ఇదే విధంగా ప్రతి సంవత్సరం మన ఊర్లో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించబడుతుంది.
ఇదే విధంగా ఎటువంటి ఫీజులు కానీ ఏమి ఉండవు. అందరూ అప్పటి వరకు రెడీగా అండి. ఇంకా గ్రౌండ్
దానికి ఐదు పక్కల ఇంకో సున్నా పెడతారు.
దానికి మనీ పరంగా ఒక అడుగు ముందుకే వేస్తాం కానీ వెనక వేసే ప్రసక్తే లేదు. మీ ఉత్సాహానికి 5,000, 50,000 ఏం సరిపోవు, 5 లక్షలు కూడా సరిపోవు. సో మీరు ఇంత పండుగ సంక్రాంతి మళ్ళీ క్రికెట్ మ్యాచ్ రెండు గుర్తుకు రావాలి మనకు. అదే విధంగా ప్రతి సంవత్సరం ఇంతకంటే అద్భుతమైన విధంగా మనము ఆర్గనైజింగ్ చేసుకొని సంక్రాంతి పండుగని ఇంకా శోభాయమానంగా జరుపుకుంటామని ఒకసారి మీకు అనౌన్స్మెంట్ చేసి ప్రతి సంవత్సరం ఇది జరుగుతుందని తెలియజేస్తున్నాం.
ఇప్పుడు రన్నర్ అప్ టీమ్ కెప్టెన్ మాట్లాడుతారు.
అని చెప్పి అడగగానే కాదనకుండా, సరే తమ్మి, ఎంతైనా పర్లేదు, ఏమైనా పర్లేదు, చూసుకుందాం అని చెప్పేసి మా ఎంటున్న స్పాన్సర్షిప్ చేసిన రాఘవేంద్ర అన్న గారికి నమస్కారాలు, కృతజ్ఞతలు. అదేవిధంగా ఊళ్ళో 9 టీంలకు అందరికీ నా అభినందనలు. గెలిచిన విన్నర్ అప్ టీంకు బాబన్నకు, వాళ్ళ ప్లేయర్స్కి అందరికీ అభినందనలు. చివరగా నైట్కి టోర్నమెంట్ ప్రకటించిన చిన్నన్నకు నా కృతజ్ఞతలు. ఓకే ఓకే, లేదు, రాత్రికి కూడా ఇట్లే గిరిగిరి గిరిగిరి అని అరుచుకుందామన్నా గట్టిగా. ఓకే.
అసలు బ్యాటింగ్కే రాలే నేను. అది ఓ హిందీలో అంటారు చూడు, खाने खाने में लिखते का नाम అదే నాకు తెలియదు కానీ దానా దానా నామ్ లిఖతే. ఆ ఇన్నింగ్ షాట్ ఒక్కరైనా పడి నేను కొట్టుకోం అసలు. ఇది లైఫ్ లో జీవితాన్ని గుర్తు పెట్టుకుంటా దీన్ని. మనం మనల్ని అసలు గేమ్ ఆడుతున్నాం మనం. ఎంపైర్లకి వాళ్ళకి ఎంత ఇంట్రెస్ట్ ఉంటే ఒక మనం 8 ఓవర్లు నిలబడికనే చాలా ఇబ్బంది పడతాం. 16 ఓవర్లు 16 ఓవర్లు నిలబడి మన కోసం ఎంపైరింగ్ చేసి వాళ్ళకి క్లాప్స్ అందరూ. సుదర్శన్, సీను, సీను, క్లాప్స్ ఎంపైర్స్.
ముందుగా అన్న మన ఊళ్ళో.